AnjaneyaSwamy టెంపుల్ ముందు ఉందండి బావి. ఇది పురాతన బావి. చూసారు కదా, టెంపుల్కి ఎదురుగా మెట్లు వచ్చాను. ఇదైతే టెంపుల్ ముందు ఉంది బావి. ఇంతకుముందు మనం చూసినాం కదా టెంపుల్ ముందు. ఈ ఆలయం లోపలికి వెళ్ళడానికి ఇవి మెట్ల దారి అన్నట్టు. ఇక్కడ ఏంటంటే ఈ మెట్లకి ఇటు సైడ్ ఏమో రోడ్డు ఉంది, అటు సైడ్ ఏమో చెరువు ఉందండి పెద్దది. ఆ చెరువు కట్టపైన ఈ AnjaneyaSwamy టెంపుల్ ఉందండి. చూడ్డానికైతే బాగుందండి సీన్. అంటే అటు సైడ్ చూసేమో చెరువు కట్ట, ఇటేమో రోడ్డు, మళ్ళీ కట్టపైన రావి చెట్టు ఉంది. రావి చెట్టు కింద AnjaneyaSwamy టెంపుల్ చిన్ననే ఉంది, కాకపోతే చూడడానికైతే లొకేషన్ అయితే చాలా బాగుందండి. ఇట్లా ఎంట్రన్స్ ఇట్లా ఇట్లా వెళ్ళాలి అన్నట్టు ఎంట్రన్స్. నేనైతే చాలాసేపు వీడియో తీసానండి ఇక్కడ. ఇక చూసారా, ఇదంతా రోడ్డు. ఇట్లా మెట్లెక్కి వస్తే ఇదంతా మెట్లెక్కి వస్తే అది కట్టపైన ఉంటుందండి టెంపుల్. ఇది చెరువు కట్ట చూసారు కదా, పెద్ద రావి చెట్టు. ఆలయం మాత్రం చిన్నగానే ఉంది. AnjaneyaSwamy ప్రతిమ నేనైతే దగ్గరికి వెళ్ళి తీసానండి. చూసారు కదా, మరి నేను ఇంతకుముందు చూపించింది అది రోడ్డు. ఇలా వచ్చేయాలి టెంపుల్కి. అయితే నేను వచ్చే ముందు ఈ మెట్లు దాటిన తర్వాత మెట్ల ముందు కోతులు అయితే చాలా ఉన్నాయండి. నేను భయపడి అక్కడే ఉన్నాను. ఎందుకు ఒకటి రెండు కోతులు ఉంటే ఏమో అనుకోవచ్చు, కానీ అక్కడ 20-30 కోతులు ఉన్నాయి. అయితే భయమేసి అక్కడే నిల్చున్నాను కాసేపు. నా వెనకాల ఇంకొకరు వస్తుంటే వాళ్ళు వచ్చి ఆ కోతులను తరిమిన తర్వాత నేను కూడా అయితే వచ్చేసానండి టెంపుల్ దగ్గరికి. ముందైతే ఆంజనేయ స్వామికి 5 ప్రదక్షిణలు చేశాను. చేసి AnjaneyaSwamy దర్శనం కూడా చేసుకున్నాను. నేనైతే ప్రదక్షిణలు చేస్తుంటే అయ్యగారు అక్కడ కొంతమందికి శని పూజలు చేస్తున్నారు. అంటే జాతకరీత్యా ఏమైనా దోషాలు పోగొట్టడానికి ఆంజనేయ స్వామికి పూజలు చేయించుకుంటారు కదండి, అలాంటి శని పూజలు చేయించుకుంటున్నారు. ఈ పూజ మొత్తం అయిపోయిన తర్వాత మేము ప్రదక్షిణ చేసిన తర్వాత అందులో ఒక అతను అయ్యగారిని అయిపోయింది స్వామి ప్రదక్షిణలు అని చెప్తే మళ్ళీ అయితే AnjaneyaSwamy విగ్రహం దగ్గరకు వచ్చి మా పేరు మీద అర్చన చేసి నైవేద్యం ఇచ్చి మంచిగా చేశారండి పూజ, అదే అర్చన. ఇదే అండి ఆలయం లోపలికి వెళ్ళడానికి మార్గం. ఇక్కడ ఒక అమ్మ ఉంది కదా, ఆ అమ్మ తలుపు తీస్తే మనం అమ్మ దగ్గర ఉన్న డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళొచ్చు. అయితే ఇక్కడ కోతుల బాధ చాలా విపరీతంగా ఉంటుంది అన్నట్టు, అందుకనే ఆలయం డోర్ అయినా డోరు ఎప్పటికీ వేసి ఉంచుతారు. ఇది రావి చెట్టు కింద ఉన్న ప్రతిమ అండి, నాగా సర్పం ప్రతిమ. చూసారా రావి చెట్టు.
అది చూసారా, అక్కడ శిలాస్తూపం ఉన్నది చూడండి, అదంతా చెరువు కట్ట. ఇదైతే AnjaneyaSwamy లోపల దర్శనం అండి. వాళ్ళు పూజలు చేసుకుంటున్నారు. అంటే టెంకాయ కొట్టి దర్శనం చేసుకొని పూజ చేసుకుంటున్నారు. ఇక వాళ్ళైతే బయటకు వచ్చిన తర్వాత నేను కూడా లోపలికి వెళ్ళి కాసేపు స్వామిని స్మరించుకొని పూలు కూడా సమర్పించి హారతి దీపం దర్శించుకున్నాను. కాసేపు స్మరించాను. ఈ లోపైతే అయ్యగారు వచ్చి మాకైతే అర్చన, మేము ముగ్గురము నలుగురము అంటే మా అందరి పేరు మీద అర్చన అయితే చేశారండి. తర్వాత అర్చన అయిపోయిన తర్వాత ప్రసాదం ఇచ్చిన తర్వాత కాసేపు కూర్చున్నాను. ఇక్కడైతే నేను కొత్తగా ఒకటి చూసానండి. ఏంటంటే AnjaneyaSwamy నవావతారాలని ఒకటి ఫోటో ఉందండి. అంటే నాకైతే ఇప్పటికీ తెలియదు ఆంజనేయ స్వామికి నవ అవతారాలు ఉంటాయని. నేను ఫస్ట్ టైం ఇక్కడ చూసానుగా శ్రీ హనుమత్ నవ అవతారములు. నేను ఏంటి అవి నవ అవతారములు అనేసి కొంచెం దగ్గరికి వెళ్ళి అయితే చూశానండి. చూసారు కదా, ఆ ఫోటోల కింద అవతారములకు సంబంధించిన ఇది కూడా రాసి పెట్టున్నది. అయితే నేనైతే ప్రతి ఒక్క అవతారాన్ని డీటెయిల్గా చూస్తూ ఏమంటారు ఆ అవతారాన్ని అని అనేసి చదివాను. నాకు తెలియదు నిజంగా ఆంజనేయ స్వామికి నవావతారం ఉన్నవని. ఇంకా ఇదంతా చూసిన తర్వాత కాసేపు ప్రశాంతంగా కూర్చొని ధ్యానం అయితే చేసుకొని బయటకు వచ్చానండి. ఇక్కడ వాతావరణం అయితే చాలా ప్రశాంతంగా ఉంది. పెద్ద AnjaneyaSwamy ప్రతిమ, లోపల ఈ AnjaneyaSwamy దర్శనం, చెరువు పక్కకి చెరువు కట్ట, రావి చెట్టు, రావి చెట్టు కింద టెంపుల్, చిన్న టెంపుల్ చిన్నగా ఉన్న రావి చెట్టు కింద టెంపుల్ ఉండడం, పక్క చెరువు ఉండడం, ఇటు సైడ్ ఏమో రోడ్డు, AnjaneyaSwamy పెద్ద విగ్రహం, ఇదంతా అయితే మంచిగా అనిపించిందండి. ఇది ఇక్కడ శ్రీ హనుమాన్ దండపాణి అనే విషయం ఉన్నది. చూసారు కదా ఎంత బాగుందో టెంపుల్, చిన్నగా ఉన్నా కూడా చాలా బాగుంది. అయితే ఎవరైనా టెంపుల్ లోపలికి రావడానికి చాలా భయపడుతున్నారు. అంటే కోతులు అంత ఉన్నాయి అన్నట్టు ఇక్కడ ఎవరైనా చేతులు ఏమైనా పట్టుకొస్తే చాలు అందుకొని వెళ్తున్నాయి. అందుకని చాలా అంటే చాలా జాగ్రత్తగా డోర్స్ వేస్తున్నారు. ఎప్పుడు లోపలికి ఎవరు వచ్చినా వాళ్ళు డోర్ వేసి వస్తున్నారు, మళ్ళీ బయటికి వెళ్తే డోర్ వేసి.